నువ్వు చెప్పన్నా, ఎందుకు రమ్మనుంటుంది?
Welcome back to Bammagari Muchatlu.
నన్ను కొట్టిన అమ్మాయి ఎవరో తెలుసుకోవడానికి.
అమ్మో, అన్న కనిపెట్టినాడు.
అరే నాకు తెలియక అడుగుతాను, రచ్చబండ దగ్గరికి వచ్చిన ఏ అమ్మాయి అయినా నేనే మీ అబ్బాయిని కొట్టానని ధైర్యంగా ఒప్పుకుంటుందంటావా?
ఇట్ట పెట్టమంటుంది నిన్న అమ్మాయి.
ఒప్పుకోదన్నా, చచ్చినా ఒప్పుకోదు.
మరెట్టా తెలుసుకుంటాను అనుకుంటుందిరా మీ అమ్మగారు?
ఇట్ట పెట్టే అంటే బాగా వస్తుందని చెప్పి.
అదే నాకు అర్థం కావట్లేదన్నా. ఆ పిల్లి ఎవరో తెలుసుకోవడానికే కదన్నా నన్ను రచ్చబండ దగ్గరికి రమ్మన్నది అమ్మగారు.
రే, పొర్రపాటున కూడా నువ్వు సాయంత్రం ఆ రచ్చబండ దగ్గరికి వెళ్ళొద్దు.
Welcome back to Bammagari Muchatlu.
అలాగేనా, ఎల్లు.
భోజనం చేస్తున్నామండి, మీరు భోజనం చేస్తున్నారా?
నువ్వు వద్దని చెప్పిన తర్వాత కూడా నేను ఎందుకు వెళ్తానన్నా, నేను వెళ్ళను.
హాయ్.
ఆ, ఆ చాయ్లోకి కూడా వెళ్ళను. సరే అన్నా.
రే, వెళ్ళను వెళ్ళను అంటూ ఎక్కడికి రా వెళ్తున్నావు?
నీకు మంది ఇవ్వాలి కదన్నా, అందుకు.
కీర్తి, అమ్మ కీర్తి, లేమ్మా లే.
ఏంటి?
నా బంగారు తల్లి, ఈ పాలు తాగమ్మా.
వద్దు.
వద్దంటే ఎలాగమ్మా? చూడు ఎంత నీరసంగా ఉన్నావో. అన్నం కూడా నువ్వు సరిగ్గా తింటం లేదు. కనీసం ఈ పాలైనా తాకపోతే ఎలా చెప్పు? ఇలా అయితే నీరసంతో కళ్ళు తిరిగి పడిపోతావని, హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వస్తుందని, సెలైన్ పెట్టాల్సి వస్తుందని డాక్టర్ గారు చెప్పారమ్మా. ఇదిగో ఈ పాలు తాగి టాబ్లెట్స్ వేసుకుందు గాని.
వద్దు, నాకేమీ వద్దు. నాకు పాలు వద్దు, టాబ్లెట్స్ వద్దు.
మరి ఏం కావాలి? ఏం కావాలి నీకు?
ఫ్రెండ్స్ కావాలి. నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం కావాలి.
అలా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నీ ఆరోగ్యాన్ని ఇలా పాడు చేసుకున్నావు. మన ఇంట వంట లేని అలవాట్లు నేర్చుకుని పరిస్థితి ఇంత దూరం తీసుకొచ్చావు.
అదంతా నాకు అనవసరం. నేను వెళ్ళాలి, నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి.
ఏయ్, చెప్పేది అర్థం కాదా? ఇంత చెప్తున్నా కూడా ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాను వెళ్తాను అంటావేంటి? బుద్ధి లేకుండా.
నేను చెప్పేది మీకు అర్థం కావట్లేదు. నేను వెళ్ళాలి, నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి.
కీర్తి, కీర్తి, నా మాట వినమ్మా.
దయచేసి నన్ను అర్థం చేసుకోండి. ప్లీజ్ నన్ను పంపించండి.
వద్దమ్మా కీర్తి.
కీర్తి, చెప్పేది విను, గొడవ చేయి మాకు.
బావా, నీ ఫోన్ ఇస్తావా?
నా ఫోనా? ఎందుకు?
మీరు నన్ను నా ఫ్రెండ్స్ దగ్గరికి పంపించట్లేదు కదా, నా ఫ్రెండ్స్ కైనా ఫోన్ చేసి దాన్నే ఇక్కడికి రమ్మంటాను.
కాళ్ళు విరగ్గొడతాను. ఆ దిక్కుమాలిన ఫ్రెండ్స్ మన ఇంటికి వచ్చారంటే వాళ్ళ కాళ్ళు విరగ్గొట్టి పంపిస్తాను.
ఏంటి నానమ్మా ఇది? ఏంటిది? నన్ను బయటికి వెళ్ళొద్దంటున్నారు, నా ఫ్రెండ్స్ ని ఇక్కడికి రావద్దంటున్నారు. నేను వెళ్ళిపోతాను, నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను.
ఏ, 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 కీర్తి, కీర్తి, కీర్తి ఆగు. కీర్తి, కీర్తి, కీర్తి,
వదలండి నన్ను, వదలండి, నేను వెళ్ళాల్సిందే.
కీర్తి, కీర్తి,
నన్ను వదలండి, వదలండి,
చూడు,
కీర్తి, కీర్తి ఆగు.
వదలండి, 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 వదలండి.
కీర్తి, అమ్మా కీర్తి,
ఛార్జింగ్ తినేసి నేనే ఎక్కువ వేసుకున్నాను.
బాగు బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆ?
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది ఇట్లా వచ్చేస్తుంది?
పెరుగులో పెరుగులో మామిడికాయ రసం ఉంది.
లైక్ చేయండి.
కింద కింద అదిగో నీ పళ్ళు.
<clears throat>
కీర్తి, కీర్తి.